నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన కెనడా మామయ్య అనే చక్కటి కథను విందామండి. ఈ కథ జూన్ పదిహేడు పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కెనడా మామయ్య వచ్చారట, రేపు మన ఇంటికి వస్తున్నారు. నేను ఇంకా గుమ్మంలోకి అడుగు పెట్టకముందే ఎదురొచ్చి విశేషమైన ఆ వార్తను అందించింది రాజీ. వాళ్ళ బంధువులంతా కలిసి పది మంది రెండు కార్లలో వస్తారట. గుడిలో స్వామికి కళ్యాణం చేయించాలట, మొక్కుందిట. రాజీతో పోటీ పడి చెప్తున్నట్లుగా నందు హడావుడిగా చెప్పాడు. ఉత్తరం వచ్చిందా అడిగాను. లేదు, రాజ్యం పిన్ని పొద్దున ఊరు నుండి వచ్చి అమ్మకు చెప్పిందిట. రాజీ చెప్పగానే ఇక వంతు తనది అన్నట్లుగా నందు మొదలుపెట్టాడు. నేను పది రోజుల నుండి సున్నుండలు చేయమని అమ్మను అడుగుతూ ఉంటే అలాగేనంటూ బద్దకించి చేయలేదు కదా. ఈరోజు చూడు, పిన్ని ఆ కబురు చెప్పగానే సున్నుండలు కారపూస కూడా చేసేసింది అమ్మ అన్నాడు. నేను వంటగది దగ్గరకు వెళ్ళి చూసేసరికి చేసిన పిండి వంటలు అమ్మ డబ్బాల్లో సర్దుతోంది. పొద్దుటి నుండి మినుములు వేయించటం, విసరటం ఇవన్నీ చేస్తూ కూర్చుందన్నమాట. అమ్మ చాదస్తానికి కొంచెం చిరాకేసింది. అమ్మ, వాళ్ళుండేది గంటో గంటన్నరో, దానికి నువ్వింత హైరాణ పడిపోవాలా? అసలే రెండు రోజుల నుంచి నడువు నొప్పి కూడా అంటున్నావు కదా అన్నాను. బావుందే, మనం చేసుకోవటం లేదా ఏం? చేసి పెట్టుకుంటే మీరు నాలుగు రోజులు తింటారుగా. వాళ్ళు ఏ వేళకొచ్చినా అప్పుడు హడావుడి పడకుండా ఉంటాయిగా. వాడికి సున్నుండలంటే చాలా ఇష్టం. మళ్ళా ఎన్నేళ్ళకు వస్తాడో. నుదుటికి పట్టిన చెమటను చీర చెంగుతో అద్దుకుంటూ అంది అమ్మ. అమ్మ మొహం ఆనందంతో తళతళలాడుతోంది. అలసటన్నదే కనిపించడం లేదు. మా ఊరి గుడికి ఉన్న ప్రాముఖ్యత వలనైనా మామయ్య ఎన్నాళ్ళకు వస్తున్నాడు మరి? వాళ్ళంతా ఇక్కడికి వస్తారో లేక వాళ్ళు అటు వెళ్ళిపోతే పిల్లని తీసుకుని వీళ్ళిద్దరూ వస్తారు. స్వగతంలా అమ్మ అనుకుంటూ ఉంటే నేను నిట్టూరుస్తూ అక్కడి నుండి వచ్చేశాను. ఆ రాత్రి మేము నలుగురం పుస్తకాలు ముందేసుకుని కూర్చున్నామే గాని మనసుకేమీ ఎక్కటం లేదు. ఆలోచనలన్నీ మామయ్య చుట్టూనే తిరుగుతున్నాయి. రేపు ఆదివారమే కాబట్టి పర్వాలేదు, అందరం ఇంట్లోనే ఉంటాం అంది రాజీ. నేను మాత్రం ఇంట్లో ఉండను అసలు, వాళ్ళు వచ్చి వెళ్ళాకనే ఇంటికి వస్తాను అన్నాడు నందు బెంకంగా. వాడికి మామయ్య అంటే కొంచెం కోపం. నిజానికి మా నలుగురికి కూడా అంతే. కాకపోతే వాడిలా మేము వ్యక్తపరచం. మాకు ఆ మామయ్యతో ప్రత్యక్షంగా పరిచయం లేకపోయినా అమ్మ చెప్పే కబుర్లను బట్టి మామయ్య మాటలు చేతలు అన్నీ మాకు సుపరిచితాలే.
అమ్మ మాకు అప్పుడప్పుడు తన చిన్నప్పటి సంగతులు చెప్తూ ఉంటుంది. తన బంధువర్గంలోని వాళ్ళందరినీ పేరు పేరున గుర్తు చేసుకుంటూ ఆ రోజుల్ని నెమరేసుకుంటూ ఉంటుంది. ఆ అపేక్షలు, అభిమానాలు అన్నీ ఆ తరం మనుషులతోనే తరలి వెళ్ళిపోయాయి అంటూ నిట్టూరుస్తుంది. మాకు ఊహ తెలిసేటప్పటికే నాన్నమ్మ, అమ్మమ్మ, తాతయ్యలు ఎవరూ లేరు. అంతా హడావుడిగా పైలోకాలకు వెళ్ళిపోయారు. పెద్దవాళ్ళు ఎవరూ లేకపోవటాన్నేమో అమ్మ వాళ్ళ ఉమ్మడి కుటుంబంలోని తన చిన్నప్పటి సంగతులు చెప్తూ ఉంటే మాకు అద్భుతంగా, అపురూపంగా అనిపిస్తాయి. వివరాలు అడుగుతూ చాలా ఆసక్తిగా కబుర్లను వింటూ ఉంటాము. మా అమ్మమ్మ గారి ఇల్లు నాకు కొంచెం గుర్తుంది. విశాలమైన ఖాళీ స్థలంలో ఎత్తైన ప్రహరీ గోడల మధ్య పెద్ద వసారాతో ఉండే మండువా లోగిలి. మా తాతగారు వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు. అందరికీ ఉద్యోగాలైనా, వ్యాపారమైనా, వ్యవసాయమైనా ఆ ఊళ్ళోనే అంతా కలిసే ఉండేవాళ్ళు. అందరికీ కలిపి డజను మంది పిల్లలు. అమ్మ వాళ్ళ నాన్నమ్మ, తాతయ్య కూడా అప్పటికున్నారు. అంతమంది పిల్లలు పెద్దలు కలిసి ఒకే ఇంట్లో ఉండటం గొప్ప విషయంగా అనిపించేది మాకు. అంతమంది ఉంటే తగువులు వచ్చేవి కావా అమ్మ అని మేము అడిగితే అమ్మ చెప్పేది, అంతా మా తాతగారి పెత్తనం కింద ఒక పద్ధతి ప్రకారం జరిగిపోతూ ఉండేది. ఆయనంటే అందరికీ భయము, భక్తి కూడా ఉన్నాయి. ఏవో చిన్న చిన్న మాట పట్టింపులు ఎప్పుడైనా వచ్చినా వెంటనే సద్దుమణిగేవి. మా ఇల్లు ఎప్పుడూ పెళ్లివారిల్లులా పాల వెల్లిలా కళకళ్లాడుతూ ఉంటుందని ఊళ్ళో అంతా అనేవాళ్ళు. ఎప్పుడైనా పండగలప్పుడు పిల్ల పెద్ద అంతా కలిసి ఒక్కసారి భోజనానికి కూర్చునేవాళ్ళం. నాయనమ్మ వడ్డన చేసేది. తాతగారు చుట్టూ తిరుగుతూ అందరినీ సరిగ్గా తినమని హెచ్చరిస్తూ ఉండేవారు. అటువంటప్పుడు ఒకసారి మా తాతగారు అందరినీ మురిపంగా చూస్తూ నాయనమ్మతో అన్నారు, నేను ఆస్తిపాస్తులు సంపాదించలేదు అంటావు గాని ఈ ఊళ్ళో నాకంటే ఐశ్వర్యవంతుడు ఎవరున్నారో చెప్పు అన్నారట. పిత్రార్జితానికి అదనంగా ఆస్తిపాస్తులు మా తాతగారు సంపాదించలేదు కానీ దానం ధర్మం చేసి మంచి పేరు గౌరవం మాత్రం సంపాదించుకున్నారు. తన పిల్లలంతా తన కళ్ల ముందే ఐకమత్యంగా కలిసి ఉండటం తాతగారికి ఆనందంగా గర్వంగా ఉండేది. ఆయన చివరి వరకు ఆ ధీమాతోనే దర్జాగా బ్రతికారు. అమ్మ అలా చెబుతూ ఉంటే ఏవో రసవత్తరమైన కథల్ని వింటున్నట్లుగా ఇష్టంగా వినేవాళ్ళం. మధురమైన బాల్య స్మృతులు మనసు అరలో దాగి ఉండే నిధి నిక్షేపాలే. అందుకే కాబోలు ఆ కబుర్లు చెప్పేటప్పుడు ఆనంద తరంగితమయ్యే మనసును ప్రతిబింబిస్తూ అమ్మ కళ్ళు తళతళలాడుతూ ఉంటాయి. అమ్మ చెప్పే తీరును బట్టి కాబోలు కొన్ని దృశ్యాలు మా కళ్ల ముందు కనిపిస్తున్నట్లే ఉంటాయి. కార్తీక మాసపు చలి రోజుల్లో తెల్లవారుజామున పిల్లలంతా ఒక పెద్ద దుప్పటి కప్పుకుని గోలగోలగా కబుర్లు చెప్పుకుంటూ గోదావరి స్నానానికి నాన్నమ్మ వెనుక నడిచి వెళ్ళటం, ఒకరి మీద ఒకళ్ళు నీళ్లు చల్లుకుంటూ కేరింతల మధ్య స్నానాలు పూర్తి చేసి అరటి దొప్పల్లో వెలిగించిన ఆవునేతి దీపాలు గోదావరి అలలపై మెల్లగా కదిలి వెళ్లే రమణీయ దృశ్యాన్ని తడి బట్టలతో ఒడ్డున నిలబడి తన్మయంగా చూడటం, నాయనమ్మను మెప్పించడం కోసం పిల్లలంతా తులసి కోట చుట్టూ కూర్చుని ఒకరిని మించి మరొకరు పెద్దగా భజన కీర్తనలు పాడి ప్రసాదాలను ఆప్యాయంగా తినటం, వేసవికాలపు రాత్రిళ్ళు ఆరు బయట పడుకుని చుక్కల్ని చూస్తూ నాయనమ్మ చెప్పే కమ్మని కథల్ని వింటూ నిద్రలోకి జారిపోవటం, హరికథలు తోలుబొమ్మలాటలు చూస్తూ తెల్లవార్లు మేల్కోవటం, ఇవన్నీ మా కనుల ముందు కనిపిస్తూ మమ్మల్ని మురిపించే దృశ్యాలు. అమ్మకి ఒక్కడే తమ్ముడు, పేరు ఆనంద్, అంతా నందు అని పిలిచేవాళ్ళు. క్లాసులోనూ ఆటల్లోనూ ఫస్ట్ నుండేవాడుట. ఆ వీధి పిల్లలందరికీ నాయకుడిలా ఉండి వాళ్ళింటి ముందు నాటకాలు వేయించటం, పద్యాల పోటీలు నిర్వహించటం ఇవన్నీ సరదాగా చేస్తూ ఉండేవాడుట. దుప్పట్లకి టాకాలు వేసి కర్టెన్లుగా తయారు చేయటం, పోర్షన్లు రాసి పెట్టడం, హార్మోనియం వాయించటం ఇవన్నీ అమ్మ చేస్తూ ఉండేదిట. ఎప్పుడూ ఏవో చిలిపి పనులు చేస్తూ పెద్దవాళ్ళను కూడా నవ్విస్తూ ఉండేవాడు. పెద్దయ్యాక కూడా వాడికి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. వాళ్లతో ఆడుకుంటూ కాసేపు ఏడిపించి మళ్ళీ చాక్లెట్లు పంచేవాడు అంటూ అమ్మ మామయ్యని గురించి చెప్తూ ఉండేది. చదువులో ఫస్టు, ఆటపాటల్లో బెస్టు, నాటకాలంటే ఇంట్రెస్టు. ఆ మామయ్య హీరో మా దృష్టిలో. అలాంటి సరదా మామయ్య పట్ల మాకు తెలియకుండానే మా మనసుల్లో ఆత్మీయత, ఏదో ఆరాధన ఏర్పడిపోయాయి. మా తమ్ముడు నందకిషోర్ను కూడా మేము నందు అని పిలుస్తాము. ఆ పేరుతో పిలుస్తున్నందుకేమో వీడికి అన్నీ మా తమ్ముడు బుద్ధులు పోలికలు వచ్చాయి అంటుంది అమ్మ మురిపంగా అప్పుడప్పుడు. అలా అన్నప్పుడు వాడి మొహం చూడాలి, వెలిగిపోతూ ఉండేది. మా వైపు చాలా బడాయిగా చూసేవాడు. గాంధీతోనో నెహ్రూతోనో పోలుస్తున్నారన్నంత గొప్పగా ఫీల్ అయ్యేవాడు. కెనడాలో డాక్టర్గా జాబ్ చేయడానికి మామయ్య వెళ్ళినప్పుడు నందుకి రెండేళ్ల వయసు అంతే. నేనప్పుడు సెకండ్ క్లాసులో ఉన్నాను. నా తర్వాతది మంజు ఫస్ట్ క్లాసులో ఉంది. రాజీకి మూడేళ్లు. నందు ఆఖరివాడు. కెనడా వెళ్లే ముందు మామయ్య కొన్ని ఫోటోలు తీశాడు. నందుకి పంచకట్టి, తలపాగా చుట్టి, మీసాలు పెట్టి, చేతిలో కర్ర పెట్టి రైతు వేషంలో ఒక ఫోటో తీశాడు. అది నందుని ఎత్తుకుని మామయ్య ఉన్న ఫోటో రెండు ఒక ఫోటో ఫ్రేమ్లో అమ్మ పెట్టింది. ఆ ఫోటో స్టాండును నందు తన అలమరాలో పుస్తకాల పక్కన పెట్టుకునేవాడు. దుమ్ము పడినా పడకపోయినా సరే అద్దాన్ని శుభ్రంగా రోజు తుడుచుకునేవాడు. వాడికి ఆ ఫోటో అంటే అంత అపురూపం మరి. మామయ్య కెనడా వెళ్ళిన ఐదేళ్లకు ఇండియా వచ్చారు. ఫలానా తేదీన మా ఇంటికి వస్తున్నామని ఉత్తరం వచ్చింది. అప్పటికి మామయ్య వాళ్ళకి అమ్మాయి పుట్టి సంవత్సరంన్నర అయింది. ఆ ఉత్తరం వచ్చినప్పుడు మా సంతోషానికి అవధి లేదు. నందు అయితే ఆ ఉత్తరం పట్టుకుని గంతులే వేశాడు. ఇండియా ప్రెసిడెంటే మా ఇంటికి వస్తున్నాడు అంత గొప్ప వార్తలా. ఫారిన్ నుండి మామయ్య వస్తున్నారనే విషయాన్ని తన స్నేహితుల మధ్య దండోరా వేసుకున్నాడు. వాళ్ళందరినీ చుట్టూ కూర్చోబెట్టుకుని మామయ్య గురించి గొప్పగా చెప్తూ తనకు విమానం తెస్తారో రైలు తెస్తారో అంటూ రకరకాల ఊహాగానాలు చేసేవాడు. మేమంతా కూడా రోజులు లెక్క పెట్టుకుంటూ ఉత్సాహంగా ఎదురు చూసాం. ఆ రోజు నందు రాజీ స్కూల్కి వెళ్ళమని అన్నారు. నాకు మంజుకి క్వార్టర్లీ ఎగ్జామ్స్ పూర్తవడంతో వారం రోజుల సెలవులు ఇచ్చారు.
ఏ వేళకొస్తారో తెలీదు, స్కూల్ మానేయటం దేనికి, రెండు రోజులు ఉంటారుగా అని అమ్మంటే వాళ్ళిద్దరూ గునుస్తూ వెళ్లారు. ఆ రోజు సాయంకాలం మూడు గంటల సమయంలో మామయ్య అత్తయ్యతో పాటు అత్తయ్య నాన్నగారు ఆయన స్నేహితులిద్దరూ కూడా వచ్చారు. మామయ్య ఏదో ఇండస్ట్రీ పెట్టబోతున్నారట. వాళ్ళిద్దరూ అందులో పార్ట్నర్స్. ఆ ఇండస్ట్రీకి స్థలం కొనే ప్రయత్నంలో ఎక్కడికో వెళ్తూ మధ్యలో ఇక్కడికి వచ్చారు. మళ్ళీ ఇండియా త్వరలోనే వస్తానని, అప్పుడు తీరుబడిగా రెండు రోజులు ఉంటానని చెప్పి ఒక గంట సేపు కూర్చుని హడావుడిగా వెళ్ళిపోయారు. అప్పుడు అమ్మ నాలుగు రోజులు ఉంటారనుకుని తమ్ముడి ఇష్టాలను గుర్తు చేసుకుని నాలుగు రకాల పిండి వంటలు చేసుంచింది. ఆ కాసేపట్లో ఎవరూ ఏమీ తినలేదు, కాఫీలు తాగారంతే. ఎవరితోనూ మాట్లాడినట్టుగానూ అనిపించలేదు. ఆ కాసేపు మాకు టిఫిన్ కాఫీల హడావుడితోనే సరిపోయింది. మావయ్య కూతురు వీణను ఎత్తుకోవాలని సరదా పడినా కొత్త వల్ల అది దగ్గరకు రాలేదు. మావయ్య వాళ్ళ కారు అటు సందు మలుపు తిరిగిందో లేదో ఇటు నందు రాజీ స్కూల్ నుండి వచ్చారు. వాళ్లకు ఎదురొచ్చిన కారులోనే మామయ్య వెళ్ళిపోయారని తెలిసి ఒక క్షణం అయోమయంగా చూస్తూ నిలబడిపోయారు. మేము స్కూల్ నుండి వచ్చే వేళయిందని ఎందుకు ఉండమనలేదు అంటూ పుస్తకాల బ్యాగును విసిరికొట్టి పెద్దగా ఏడుపు మొదలుపెట్టాడు నందు. చివరికి ఆ రోజు భోజనం చేయకుండానే నిద్రపోయాడు. మా అందరికీ కలిగిన ఆశాభంగం కూడా తక్కువేం కాదు. ఒక్కోసారి జీవితంలో చాలా చిన్నవని అనిపించే సంఘటనలే మనసుపై ఎంతో ప్రభావాన్ని చూపిస్తుంటాయి. వాళ్ళు వెళ్ళాక లోపల గదిలో అత్తయ్య కూర్చున్న చోట కుర్చీలో ఒక ప్యాకెట్ ఉండటం గమనించాము. అందులో రాజీ సైజుది రెడీమేడ్ ఫ్రాక్ ఉంది. ఆ తర్వాత ఒక నెల రోజులకు అనుకుంటా ఏదో పండుగ వస్తే మామయ్య తెచ్చిన గౌనుందిగా వేసుకోరాదు అంది అమ్మ రాజీతో. అది జవాబేం చెప్పలేదు కానీ అమ్మ వైపు కోపంగా మిర్రి మిర్రి చూసింది. ఏమనుకుందో కానీ అమ్మ కూడా ఏం మాట్లాడలేదు. ఆ తర్వాత కూడా రాజీ ఆ గౌను వేసుకోలేదు. చివరికి అది వాడకుండానే పాత బట్టల్లోకి వెళ్ళిపోయింది. ఈ మధ్యనే అమ్మ ఎవరికో ఇచ్చేసింది. ఆ తర్వాత మామయ్య మళ్ళీ ఇండియా రెండు మూడు సార్లు వచ్చారని విన్నాం. మాకు ఉత్తరాలు కూడా లేవు. ఫ్యాక్టరీకి సంబంధించిన పనులని, మరదలు పెళ్ళని ఏవో కారణాల మీద వచ్చారట. మామయ్య వాళ్ళ అత్తగారింటి పక్కనే రాజ్యం పిన్ని వాళ్ళ ఇల్లు. మాకు దూర బంధువులే అయినా తరచుగా మా ఇంటికి వస్తూ ఉంటుంది. వాళ్ళ అత్తగారి ఇల్లు ఈ ఊళ్ళోనే. అమ్మకు బంధుప్రీతి ఎక్కువే. మా ఇంటికి తరచు బంధువులు వస్తూనే ఉంటారు. అలా ఎవరైనా వచ్చినప్పుడు పని ఎక్కువైనా అమ్మ వాళ్లతో గలగల కబుర్లు చెప్తూ చాలా ఉల్లాసంగా కనిపిస్తూ ఉంటుంది. రాజ్యం పిన్నొచ్చినప్పుడల్లా మామయ్య వాళ్ళ కబుర్లు వివరంగా చెప్తూ ఉంటుంది. మామయ్య ఆస్తిపాస్తులు అంచెలంచెలుగా ఎలా పెరిగిపోతున్నాయో, ఇండస్ట్రీలో ఎంతగా లాభాలు వస్తున్నాయో, ఎక్కడెక్కడ ఇళ్ల స్థలాలు కొన్నారు, పొలాలు ఎన్ని ఎకరాలు కొన్నారు, పిల్లకు ఎంత బంగారం కొన్నారు, ఆ వివరాలన్నీ చెప్తూ ఉంటే అలాగా బాగుంది బాగుంది అంటూ ఆనందంగా తలూపుతూ వింటుంది అమ్మ. తన తమ్ముడి సంగతులు ఇంకెవరి ద్వారానో తెలుసుకోవలసి వచ్చినందుకు అమ్మకి కష్టంగా ఉండదా? నాకది ఆశ్చర్యంగానే ఉంటుంది.
అయితే ఇప్పుడు అమ్మ మునుపటిలా తమ్ముడు గురించి పదే పదే మా దగ్గర తలుచుకోవటం లేదు. మాకు కోపం అని గ్రహించి ఊరుకుంది. ఒకసారి నందు అమ్మని అడిగాడు, మామయ్యకు నీకు ఆస్తి పంపకాల దగ్గర తగువేమైనా వచ్చిందా అంటూ. అమ్మ తెల్లబోయింది. అదేం లేదురా అంది. నువ్వు అక్కడి నుండి ఏమైనా తెమ్మని రాశావా అని అడిగాడు మళ్ళీ. లేదురా, ఏం ఎందుకు అడుగుతున్నావు అంది అమ్మ ఆశ్చర్యంగా. మరి ఏ కారణం లేకుండా మామయ్య మన ఇంటికి ఎందుకు రావటం లేదమ్మా, మనం ధనవంతులం కాదనా అడిగాడు నందు. చచ్చా, వాడికి మనసులో అలాంటివేం ఉండవు అమ్మ మాటలకు అడ్డొస్తూ రాజీ వెంటనే అంది. అవునవును, ఏం ఉండవు, అభిమానాలు ఆప్యాయతలు కూడా ఉండవు, అంతా ఖాళీ అంది. మేమందరం నవ్వేశాం. అమ్మ మొహం చిన్నబోయింది. చాలాసేపటి వరకు అలా శూన్యంలోకే చూస్తూ పరధ్యానంగా కూర్చుండిపోయింది, తనకు తెలియని కారణాన్ని వెతుక్కుంటున్నట్లుగా. అప్పుడప్పుడు అమ్మ పరధ్యానంగా కూర్చుండిపోతుంది. ఏమిటమ్మా అని అడిగితే ఏం లేదు అంటూ సర్దుకుని మామూలైపోతుంటుంది. తమ్ముణ్ణి గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుందా? దేశం నాలుగు మూలలా ఉద్యోగాలంటూ చల్లా చెదురైపోయినా తన పెదనాన్న చిన్నాన్నల పిల్లల్ని తలుచుకుంటూ ఉంటుందా అని నేను అనుకుంటూ ఉంటాను. అమ్మ అభిప్రాయం ప్రకారం తన తమ్ముడికి రావాలని ఉన్న మరదలే ఏదో వంక పెట్టి తర్వాత వెళ్ళొచ్చలే అంటూ రానీయకుండా చేస్తుందని. ఇదే నాకు విచిత్రంగా అనిపిస్తుంది. తన తమ్ముడికి ఎంత పౌరుషం అని చెప్తూ ఉంటుంది, మరి అంత మాత్రం స్వతంత్రం లేకుండా బ్రతుకుతున్నాడా? మా పక్కింటి సుబ్బమ్మ గారు అంతే, కొడుకు ఏం చేసినా తప్పు కోడలదే అంటుంది. ఇష్టమైన వాళ్ళ తప్పుల్ని గుర్తించడానికి ఎవరికీ మనసొప్పదేమో. వేరే వాళ్ళని బాధ్యుల్ని చేస్తే కొంచెం తృప్తిగా ఉంటుంది కాబోలు. ఇలా అంటే అమ్మ నీకు అర్థం కాదులేవే అనేస్తుంది. అప్పుడు నేను సెవెంత్ క్లాసులో ఉండగా వచ్చిన మామయ్య మళ్ళా ఇన్నేళ్లకు మంజు ఇంటర్ ఫస్ట్ ఇయర్లోకి, నేను సెకండ్ ఇయర్లోకి వచ్చాక వస్తున్నారు. రేపు మామయ్య వచ్చాక కొన్ని ప్రశ్నలు అడగాలమ్మా అంది రాజీ పుస్తకం మూసి పక్కన పెట్టేస్తూ. ఏం అడుగుతావు అని మంజు అడిగింది. నీకెందుకు చెప్పడం అంది రాజీ. ఎందుకేమిటి, రేపు తడబడకుండా మామయ్యను సరిగ్గా ఇంటర్వ్యూ చేయగలుగుతావు రిహార్సల్స్ ఉంటే, కనుక కాసేపు నేనే మామయ్యను అనుకో అంటూ టీవీగా నిలబడి ఫోజు పెట్టింది. రాజీ కూడా నిజంగా ఇంటర్వ్యూ చేసేదానిలా సిద్ధపడింది. మావయ్య, అంతస్తుల తారతమ్యం అయిన వాళ్ళ మధ్య రాకపోకలకు కూడా అంతరాయం కలిగిస్తుంది, ఎందువల్ల మీ అభిప్రాయం ఏమిటి అంది రాజీ. మంజు తల పంకించి ఆలోచిస్తున్నట్లుగా ఒక క్షణం ఆగి మొదలుపెట్టింది. చూడమ్మా రాజీ, నువ్వు ఈ ప్రశ్న ఎందుకు అడిగావో నాకు అర్థమైంది. అంతస్తులు అనేవి రాకపోకలకు అడ్డొస్తాయంటే నేను అంగీకరించను. దానికి అనేక కారణాలుంటూ ఉంటాయి. నెలల బిడ్డ తల్లిని ఒక్క క్షణం కూడా వదిలి ఉండటానికి ఇష్టపడదు. తల్లి కూడా అంతే. వయసు వచ్చే కొద్దీ స్నేహితులు, ఆటలు, స్కూలు వీటన్నింటితో అతనికి ప్రపంచం పెద్దదవుతుంది. తల్లికి కొంచెం దూరం జరుగుతాడు. అంత మాత్రాన అభిమానం లేదని అనగలమా?
ఒక ఇంట్లో పుట్టి పెరిగిన వాళ్ళ మధ్య కూడా దూరం క్రమేపీ పెరగటం సహజం. సంసారం, ఉద్యోగం, బాధ్యతలు అన్నీ వేరయ్యాక తరచూ కలుసుకోవటం కుదరనంత మాత్రాన అభిమానాలు లేకుండా పోతాయన్నది నిజం కాదు. వీలు కాకపోవటమే కారణం కానీ అంది. మనసుంటే మార్గం ఉంటుందంటారుగా అడిగింది రాజీ. నిజమే, కానీ మనసు ఎంతగా ఉన్నా మార్గాలన్నీ మూసుకుపోయిన సందర్భాలు కూడా ఉంటాయి మంజు చిరునవ్వుతో అంది. నాన్నగారు అప్పుడప్పుడు అంటూ ఉంటారు, ఎదుటి వాళ్ళ దృక్పథం నుండి కూడా మనం ఆలోచించగలిగితే సగం సమస్యలు పరిష్కారం అవుతాయని. అందుకనే మంజు అలా మాట్లాడుతుందని అనుకున్నాను. నేను చిరునవ్వుతో ఆసక్తిగా వాళ్ళ అభినయాన్ని చూస్తున్నాను. మంజు ఇంకా మామయ్య పాత్రను వదిలిపెట్టలేదు. షోకేసులో ఉన్న వెండి కప్పులను చూస్తూ పక్కనే ఉన్న నందుతో అంది, ఏమిటో ఈ నందు, ఇవన్నీ ఎవరివి? నందు కూడా యాక్షన్ మొదలుపెట్టేశాడు ఉత్సాహంగా. తల పైకెత్తి కొంచెం గర్వంగా అన్నాడు, ఇవన్నీ నాకొచ్చినవే మామయ్య. మా స్కూల్లో రెండు సంవత్సరాల నుండి డిబేటింగ్, ఎస్ఐ రైటింగుల్లో నేనే ఫస్ట్. గుడ్, వెరీ గుడ్, అలా వాటి పక్కగా నిలబడి ఒక స్నాప్ తీస్తాను అంటూ కెమెరా సరిచూసి క్లిక్ అనిపించినట్లుగా అభినయించి చేయి చాపింది ఫోటో ఇస్తున్నట్లుగా. అరే, అప్పుడే ఫోటో వచ్చేసిందే మామయ్య అన్నాడు నందు మొహం ఆశ్చర్యంగా పెట్టి. ఆ, ఇది మరీ ఇన్స్టెంట్ కెమెరా కదా, బావుందా? ఇది నీకిద్దామనే తెచ్చాను అంది మంజు. వద్దు మామయ్య, మాకు ఇలాంటి ఖరీదైన బహుమతులు అవసరం లేదు. కానీ ఇండియా వచ్చినప్పుడు మాతో సరదాగా ఒకరోజు గడిపి వెళ్ళినా మాకు ఆనందంగా ఉంటుంది అన్నాడు నందు పాత్రలో లీనమై నటిస్తున్న నటుడిలా భావోద్వేగంతో. వాడి కన్నుల్లో సన్నటి నీటి పొర. మేమంతా చప్పట్లు కొడుతూ పెద్దగా నవ్వాం. ఏమిటర్రా గోల, ఇంకా నిద్రపోలేదు అంటూ అమ్మ వచ్చింది. రాక రాక ఇన్నేళ్లకొస్తున్న మామయ్య మహారాజా కబుర్లతో మాకు నిద్ర రావటం లేదమ్మా అంది రాజీ తమాషాగా కళ్ళు తిప్పుతూ. అమ్మ నిట్టూరుస్తూ అంది, దేశం కాని దేశంలో దూరాభారాన ఉన్న వాళ్ళకి మాటి మాటికి రావాలని ఉన్నా కుదురుతుందా మరి అని. ఇన్నాళ్లకు తమ్ముడు వస్తున్నాడనే ఆనందంలో ఇంతకు ముందు రాలేదనే విషయాన్ని అమ్మ మర్చిపోగలిగింది. రాకపోకలు లేక పెట్టుపోతలు లేక మరి బంధుత్వాలకు అర్థం ఏమిటమ్మా ఇక? చేతులు చాపుతూ బుగ్గలు నొక్కుకుంటూ మా పక్కింటి సుబ్బమ్మ గారిని అనుకరిస్తూ అంది రాజీ. రెండు రోజుల క్రితం ఏదో సందర్భంలో ఆవిడ అమ్మతో ఇలాగే ఈ మాటలు అనటం మేమంతా విన్నాం. రాజీకి ఆవిడని అనుకరిస్తూ అప్పుడప్పుడు అలా మాట్లాడి మమ్మల్ని నవ్వించడం మామూలే. నీకు ఏ అమెరికాలో ఉద్యోగం చేస్తున్న అబ్బాయినో చూసి చేస్తే అప్పుడు తెలుస్తుంది వేలకు వేలు ఖర్చు పెట్టి రావాలంటే ఎంత కష్టమో అంది అమ్మ తను నవ్వుతూ. ఏం నేనెందుకు రాను? మా అమ్మకు జలుబు చేసినా చూడటానికి వస్తాను, మా అక్క కొత్త చీర కొనుక్కున్నా చూడటానికి రావాల్సిందే అని తీసుకొస్తాను. కాకపోతే వాళ్ళింటికి వెళ్ళం అంతేగాని. రాజీ మాటలకు మేమంతా పక్కున నవ్వుతూ ఉంటే చాలండి అల్లరి, ఇక పడుకోండి అంటూ అమ్మ వెళ్ళిపోయింది.
మర్నాడు ఇంకా పూర్తిగా తెల్లవారకుండానే మా ఇంట్లో హడావుడి ప్రారంభమైంది. కళ్యాణం అది పూర్తయి పన్నెండు గంటలకు వాళ్ళందరూ వస్తే భోజనాలు చేయమని అనొచ్చని అమ్మ నాలుగు రకాల కూరల్ని కొంచెం ఎక్కువగా చేసి పెట్టింది. అన్నం ఒకటే వాళ్ళు వచ్చాక వండొచ్చునని. నాన్నగారు మార్కెట్కి వెళ్ళి బుట్ట నిండా అరటి, ద్రాక్ష, యాపిల్స్ తెచ్చారు. నేను మంజు కలిసి కిటికీల కర్టెన్లు, డోర్ కర్టెన్లు, టేబుల్ క్లాత్లు అన్నీ తీసేసి ఇస్త్రీ వేశాము. అక్కడివి ఇక్కడ, ఇక్కడివి అక్కడ, అలా కొన్ని సామాన్లను జరిపి ఇల్లంతా నీట్గా అందంగా సర్దామనుకుని తృప్తి పడ్డాం. నందు పదకొండు గంటలకే భోజనం చేసేసి సాయంకాలానికి గానీ రానని చెప్పి వాసు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వాడి ఉద్దేశం చెప్పకపోయినా నాకు అర్థమైంది. మామయ్య వచ్చాక కిందటిసారి వాడు స్కూల్ నుండి వచ్చే వరకు ఉండకుండా వెళ్ళిపోయినందుకు వాడికి కోపం వచ్చిందన్న విషయాన్ని మేము చెబితే అప్పుడు మామయ్య పిలిపించాలని, అప్పుడు రావచ్చని. అందుకే దూరం కాకుండా ఎదురుగా మూడేళ్ల అవతలుండే వాసు ఇంటికి వెళ్ళాడు. ఒంటి గంట అవుతూ ఉండగా నందు చెమటలు కక్కుతూ వచ్చాడు. గుడి ముందు రెండు కార్లున్నాయి, మామయ్య వాళ్ళు వచ్చారన్నమాట అంటూ నాతో చెప్పాడు. ఇంత ఎండలో ఆ విషయం తెలుసుకోవటానికి మైలున్నర దూరం సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళాడనమాట. రెండు గంటలకి మేమంతా భోజనాలు చేశాము. కాసేపు ఉండి చేస్తానంటూ అమ్మ తినలేదు. ఏదో కారు హారను వినిపిస్తే నేను హడావుడిగా గుమ్మం దగ్గరికి పరిగెత్తాను. నందు కూడా వాసు వాళ్ళ ఇంటి గుమ్మంలో కనిపించాడు. నాకు నవ్వొచ్చింది. వాడు కూడా హారను విని మామయ్య వాళ్ళు వచ్చారేమోనని లోపల నుండి పరిగెత్తుకొచ్చాడనమాట. కోపమని అంటున్నా గానీ మామయ్య రాక కోసం ఆతృతగానే ఎదురుచూస్తున్నాడు. మూడు గంటలు దాటింది. అమ్మ గుమ్మం దగ్గరకు వెళ్ళి నిలబడింది. అటు వెళ్తున్న రాజ్యం పిన్ని ఆగి అమ్మను పలకరించింది. మీ వాళ్ళు వచ్చి వెళ్ళారా అంటూ. అదే చూస్తున్నాను, ఇంకా రాలేదేమిటో అంది అమ్మ. అదేమిటి రాకుండానే వెళ్ళారా? అయితే వాళ్ళు వెళ్ళి గంట పైనే అయిందిగా, మా వాళ్ళ ఇంటి ముందు నుండే కార్లు వెళ్ళటం చూశాను అంది రాజ్యం పిన్ని. అమ్మ లోపలికొచ్చి నీరసంగా గోడకు చేరగిలబడి కూర్చుండిపోయింది. వస్తున్నట్లుగా కబురు పంపించి రాలేదేమిటమ్మా అన్నాను. కబురేం పంపించలేదే, ఇక్కడికి గుడిలో కళ్యాణం చేయించడానికి వస్తున్నట్లుగా చెప్పి అక్కయ్య అక్కడే ఉందా అని తమ్ముడు రాజ్యాన్ని అడిగాడట. ఇక్కడే ఉన్నారని చెప్పానని రాజ్యం అంది. ఇక్కడి వరకు వచ్చి రాకుండా ఉంటాడని ఎలా అనుకుంటాను? అమ్మ కంఠం బొంగురిపోయింది. నేను ఆశ్చర్యపోయాను. మావయ్య వస్తున్నట్లుగా కబురు పంపించకపోయినా తను ఈ ఊళ్ళోనే ఉందని తెలుసు కాబట్టి తప్పక వస్తాడని అనుకుని మాకు చెప్పింది. అమ్మ నమ్మకాన్ని మావయ్య ఎంతగా దెబ్బతీశాడు. గుండె గదిలో అపురూపంగా దాచుకున్న నిధి నిక్షేపాలను ఎవరో దోచుకుపోయినట్లుగా విషాదంగా కూర్చున్న అమ్మను చూస్తూ ఉంటే నాకు మనసంతా చేదు చేదుగా అయిపోయింది. ఇంతలో నందు వచ్చాడు. అమ్మను చూసి ఏమిటన్నట్లుగా చూశాడు. మావయ్య వాళ్ళు రాకుండానే వెళ్ళిపోయారన్న విషయం మెల్లగా చెప్పాను. వాడు భుజాలు ఎగరేసి అదొక రకంగా నవ్వాడు. అమ్మ దగ్గరకు వెళ్ళి ఎదురుగా కూర్చుని అన్నాడు, అమ్మా, మావయ్య నీ మనసుకు కష్టం కలిగించారు కానీ మాకు మాత్రం మరొక విధంగా ఉపకారమే చేశారు తెలుసా అన్నాడు. అమ్మ అయోమయంగా చూసింది. అవునమ్మా, ఆత్మీయులుండటమే అసలైన ఐశ్వర్యం అని నువ్వు అంటావుగా. రేపు మా మధ్య అంతస్తుల తేడాలు ఎంతగా ఉన్నా మేము పోగొట్టుకోకూడనిది ఏమిటో తెలియచేశారుగా. నందు మాటలకి నా గుండె లోతుల నుండి ఏదో అమృతధార చివ్వున పైకి ఎగసి వచ్చినట్లు పులకింత. అప్రయత్నంగా నా కళ్ళు తడయ్యాయి. అవును, కొందరు తమ ప్రవర్తన ద్వారా ఎలా నడుచుకోవాలో తెలియచేస్తారు, మరికొందరు ఎలా ప్రవర్తించకూడదో తెలియచేస్తారు. మానవ జీవితాన్ని మధురతరము ఐశ్వర్యవంతము చేయగలిగేవి మమకారము ప్రేమ అనురాగాలే. అమ్మా, ఒకటి చెప్తాను ఏమనుకోవుగా? నందు మళ్ళీ అన్నాడు. ఏమిటన్నట్లుగా చూసింది అమ్మ. నువ్వెప్పుడూ ఆ మామయ్య గారిలా గొప్పవాడివి కావాలని చెప్తూ ఉంటావుగా. ఆ మామయ్యలా గొప్పవాణ్ణి కావాలని ఎప్పుడు ఇంకెప్పుడు నాతో చెప్పకు అన్నాడు మెల్లగానే ఆయన స్థిరమైన కంఠస్వరంతో. నందు అంటూ అమ్మవాడి తలని ఒళ్ళోకి లాక్కుంది ఉద్వేగంతో. చెక్కిళ్ల మీదుగా జారిన కన్నీళ్లు నందు తలని అభిషేకించాయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.